Good evening brother, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం అనంతపురం జిల్లాలో నిన్నటి దినమున అమరవీరుల దినోత్సవం రోజున అమరులైన పోలీసుల గురించి, ప్రజల యొక్క మాన ప్రాణ ధన రక్షణ కోసం అసూల బాసిన అమరవీరుల గురించి స్మరించుకోవాల్సిన దినమున తాడిపత్రిలో మున్సిపల్ చైర్మన్ సార్ గారు మన Tadipatri ASP sir Rohit Kumar sir గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగినది. పోలీసు వ్యవస్థ అంటే ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం మేము అసూలు బాస్తూ ఉన్నాం. మీకు తెలుసో లేదో, అనంతపురం జిల్లాలో సగటున సంవత్సరానికి 12 మంది, దాదాపుగా 10-12 మంది పోలీసులు చనిపోతున్నారు. ఎందుకోసం చనిపోతున్నారు, ఎవరి కోసం చనిపోతున్నారు అని మీరు అందరూ ఒకసారి ఆలోచిస్తే, ఒకరోజు మీరు నిద్ర మేల్కుంటే మీకు అనారోగ్యం పాలవుతారని మీరు ఆలోచిస్తారు. నెలలో 20 రాత్రుల వరకు పోలీసు సోదరులు నిద్ర మేల్కుంటారు. అంత శ్రమను, అంత బాధను భరిస్తూ మీకోసము, ప్రజల కోసము, అందరి కోసం పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అలాగే భారతదేశంలో అత్యున్నతమైన యూపీఎస్సీ నుండి ఐపీఎస్గా సెలెక్ట్ అయిన రోహిత్ కుమార్ చౌదరి గారి గురించి, సార్ మా ఐపీఎస్ సార్ గురించి మున్సిపల్ చైర్మన్ సార్ గారు మాట్లాడిన మాటలు మీరందరూ యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విన్నారు. ఆ వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, పోలీసు వ్యవస్థను భయభ్రాంతులకు గురి చేస్తూ, పోలీస్ వ్యవస్థను డిమోరలైజ్ చేస్తూ, చనిపోయిన కుటుంబాలు మాకు బాసటగా నిలవడానికి, ఈరోజు మా కుటుంబాలకి ధైర్యం నింపడానికి నాయకులు వచ్చి మా గురించి మాట్లాడతారని ఎదురు చూస్తున్న తరుణంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనంతపురం జిల్లాకి యూపీఎస్సీ ద్వారా ఎన్నిక కాబడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డీజీపీ గారి ఆదేశాల మేరకు తాడిపత్రిలో పనిచేసి తాడిపత్రి ప్రజలకు రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉంటే, అటువంటి ఐపీఎస్ అధికారి గురించి మాట్లాడుతూ ఒక బెదిరింపు దూరంతో మాట్లాడుతూ ఉండడం అది అనంతపురం జిల్లా పోలీస్ అధికార సంఘం అందరూ ముక్తఖండంతో దాన్ని ఖండిస్తూ ఉన్నాం. కింది స్థాయి పోలీస్ అధికారులు ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోయి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. కానీ బహిరంగంగా ప్రజలందరూ వింటుండగా, అది కూడా అమరవీరుల దినోత్సవం రోజు, అమరవీరుల దినోత్సవం రోజు మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని అనంతపురం జిల్లా పోలీస్ అసోసియేషన్ తరఫున మేమందరూ అడుగుతున్నాం.
మీకు సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది. మీరు సీనియర్ సిటిజన్. మీకు ఎన్నో ఏళ్ళు మీ తాతల కాలం నుంచి రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం. అనంతపురం జిల్లా పోలీసులు ఎస్పెషల్లీ తాడిపత్రిలో నాకు 57 సంవత్సరాలు, దాదాపుగా 38 సంవత్సరాలు పోలీస్ సర్వీస్ చేసినాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సీనియర్ పోలీసులు. మేమందరం 30 ఏళ్ళు పైచిలకు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం. అనంతపురం జిల్లాలో జరుగుతున్న ఫ్యాక్షనిజం కానీ, నక్సలిజం కానీ, సూడో నక్సలిజం కానీ, రౌడిజం కానీ ఇవన్నింటినీ అణిచివేయడానికి మేము అహర్నిశలు కృషి చేస్తూ, అందరూ అనుకుంటుంటారు అనారోగ్యంతో చనిపోయిన పోలీసు నిజంగా అమరవీరుడు. ఎందుకంటే మేము ఎన్నో అహర్నిశలు, ఎన్నో కష్టాలు ఒడిదుడుకులకు ఎదుర్కొంటున్నాం. ఒక్కసారి తాడిపత్రిలో చిన్న అలజడి మొదలైందంటేనే మామూలుగా మీడియా మిత్రులు అంటుంటారు ఉద్రిక్తత అని. ఒక పదం మాట్లాడితేనే మా కుటుంబాలందరినీ వదిలేసి అర్ధరాత్రి అపరాత్రి బ్యాగులు సర్దుకొని తాడిపత్రికి బందోబస్తు పోతాం. అక్కడ అకామిడేషన్ ఉంటుందా, ఎక్కడ ఉంటుంది, ఏం కథ అని ఆలోచించకుండా మేము బందోబస్తు కంటూనే మా విధి నిర్వహణలో మేము డ్యూటీలు బయలుదేరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, IT శాఖ మంత్రులు, మొత్తం ప్రభుత్వం అందరూ పోలీస్ వ్యవస్థను ఏ విధంగా పటిష్టం చేయాలి, పోలీస్ వ్యవస్థలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే, పోలీసులకి ఏం సమస్యలు ఉన్నాయో, ఆర్థికపరమైన సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలని ముఖ్యమంత్రి వర్యులు అందరూ ఆలోచిస్తూ ఉంటే, తాడిపత్రిలో మాత్రమే ఈ విధంగా పోలీసుల్ని మోరల్ వాల్యూస్ దెబ్బతినే విధంగా మేము పని చేయాలనే ఆలోచనల నుంచి మమ్మల్ని ఆలోచింపజేసే కాలంలోకి తీసుకువెళ్ళడం ఎంతవరకు సమంజసం? మీరు ఎమ్మెల్యేగా పనిచేశారు, మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు, మీ కుటుంబంలో అందరూ రాజకీయంలోనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు పోలీస్ వ్యవస్థ ఎంత పటిష్టంగా పనిచేసానో తాడిపత్రిలో శాంతి భద్రతలు. ఈరోజు అనంతపురం జిల్లాలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో సీనియర్ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు. మీ అందరికీ తెలుసు అనంతపురం జిల్లాలో ఏ విధమైన కష్టాలు, ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నది పోలీస్ వ్యవస్థ అని. అటువంటి పోలీస్ వ్యవస్థని మానసిక స్థైర్యం దెబ్బతినే విధంగా మాట్లాడడం మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి గారు తాడిపత్రికి వచ్చి ఉద్యోగం చేసి ఆయన విధి నిర్వహణ తర్వాత ఆయన వేరే బదిలీ చేసిన చోటికి వెళ్తారు, కానీ అక్కడే ఉండి ఆయన ప్రజల మన్నన పొంది ఏదో చేయాలని అక్కడికి రాలేదు. రోహిత్ కుమార్ చౌదరి గారు చట్టపరంగా నిక్కచ్చిగా పనిచేస్తున్నారని అందరూ భావిస్తున్నారు. మేమందరూ అదే భావిస్తున్నాం. తాడిపత్రిలో ఈరోజు ప్రశాంతత ఉంది అంటే ఎందుకు అనేసి. గతంలో తాడిపత్రిలో ఏం జరిగినాయో మన అందరికీ తెలుసు. ఎన్ని ఆటుపోట్లు, ప్రజలు ఎంత శాంతి భద్రతలకు విఘాతం కలిగి ప్రజలు ఎంత మనోవేదనకు గురైనారో అందరికీ తెలుసు. ఈరోజు ప్రశాంతంగా ఉంది అంటే పోలీసుల యొక్క కష్టం. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ వారం రోజుల్లోనే అనంతపురం జిల్లాలో ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ మరణించినారు. మాకు ఆవేదన ఉంటుంది, మాకు బాధ ఉంటుంది. మా పోలీసు కుటుంబంలోంచి ఒక మిత్రుడు చనిపోతున్నాడు అంటే ఎందుకు చనిపోతున్నాడు? మా సోదరుడు చనిపోతున్నాడు అంటే ఎందుకు చనిపోతున్నాడు?
మీరందరూ అనుకో అనారోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? రాత్రనక పగలనక ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజా రక్షణే ధ్యేయంగా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థ. మీరు మాట్లాడే మాట మా పోలీస్ డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి అందరి మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి. మా డిపార్ట్మెంట్లో ఎవరన్నా కింది స్థాయి వాళ్ళు తప్పు చేసే ఉన్నతాధికారుల దృష్టి తీసుకుని పోవడం, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం జరగాలి. అదేవిధంగా మీరు లీగల్గా ఏదన్నా మా నుంచి ఏదన్నా తప్పు జరిగితే తప్పకుండా మా వైపు ఏదన్నా ఉంటే కనుక మీరు ఏమైనా కంప్లైంట్ చేసి ఏదైనా చేయడానికి సిద్ధం, మీకు అవకాశం ఉంది. అంతేగాని ప్రజల్లో మమ్మల్ని చులకన చేయాలనో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయాలనో మాట్లాడడం కరెక్ట్ కాదు. అదేవిధంగా పోలీస్ అంటే రోహిత్ కుమార్ చౌదరి గారు అంటే మా ఐపీఎస్ ఆఫీసర్ అంటే మొత్తం పోలీస్ కుటుంబం ఇది. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అందరూ మేమందరూ ఒక కుటుంబంతో సమానం. మా ఐపీఎస్ ఆఫీసర్ గారిని మాట్లాడడము ఈ పాత్రికేయ మీటింగ్లో సందర్భంగా మీ అందరికీ తెలియజేయడం అంటే, పోలీస్ అంటే మీ కుటుంబం, మీకోసం పనిచేసేవాళ్ళం, మీ రక్షణ కోసం పనిచేసేవాళ్ళం, మీకోసం ప్రాణాలను సైతం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న పోలీసులు మేము. మా గురించి ఆలోచించండి, పోలీసుల్ని చులకనగా చూడొద్దండి. ఈరోజు ఈ సమావేశంగా ముఖ్యంగా చెప్తున్నాము, ఈరోజు మాట్లాడిన ప్రతి మాటని పోలీసుల మనోభావాలు పూర్తిగా దెబ్బతినే విధంగా మాట్లాడే మాటలు. ఎందుకు ఇంత ఆవేదనతో మాట్లాడుతున్నాము, ఎందుకు ఇంత బాధపడుతూ మాట్లాడుతున్నామంటే, మీకు ఒక్కొక్కసారి నిన్న అమరవీర దినోత్సవం రోజు మా చనిపోయిన పోలీస్ కుటుంబాలను స్మరించుకుంటూ మా పోలీస్ కుటుంబాల్లో పిల్లలకు వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలను చూసినప్పుడు చాలామంది పాత్రికేయ మిత్రులు చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళు చనిపోయిన పిల్లల్ని చూసినప్పుడు చాలామంది బాధపడుతూ ఆ పిల్లల్ని ఒక దగ్గర తీసుకొని మాట్లాడి వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వాలనేసి సాధారణ మానవులు కూడా ఆలోచిస్తున్నారు. మీరు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మీరు రాజకీయంగా ఎన్నో పదవులు అలంకరించిన వారు. ఒక క్షణం ఆలోచించండి, నిజంగా మా వల్లనే తప్పు జరిగితే అనంతపురం జిల్లాలో ఉన్నతాధికారులు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, డిఐజీ గారు అందరూ ఉన్నారు. మీరు మాట్లాడే ప్రతి మాటని మా మనోభావాలు పూర్తిగా దెబ్బతినే విధంగా ఉండాలని మీరు ఆలోచించండి. ఆలోచించిన పిమ్మట మీరు ఈ విషయంలో ఏదన్నా మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏదైనా ఉంటే ఉన్నతాధికారుల దృష్టి తీసుకుని సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తూ మరొక్కసారి ఇలాంటి పోలీస్ మనోభావాలను దెబ్బతినే విధంగా మాట్లాడకుండా ఉంటారని, అదేవిధంగా పోలీస్ అంటే ఒకరు కాదు, మాదంతా కుటుంబం. పోలీసు గురించి మాట్లాడి ఎవరైనా సరే పోలీసు గురించి మాట్లాడేటప్పుడు ఒక క్షణం ఆలోచించండి.
మేము మీకోసమే పనిచేస్తున్నాం, ప్రజల కోసమే పనిచేస్తున్నాం, ఎవరి మెప్పు కోసం పనిచేయము. మీ దగ్గర నుంచి ఏమి ఆశించకుండా పనిచేస్తున్నాం. మీరు మమ్మల్ని పొగడాలనో మమ్మల్ని గుర్తించాలని కూడా ఆశించము. వాననక ఎండనక తుఫాను వచ్చినా మేమే, అగ్ని ప్రమాదాలు జరిగినా మేము, ప్రతి చోట మేమే. మరి మేమంటే ఎందుకు మీకు అంత బాధ? మేము ఎక్కడ మా వల్ల ఏం తప్పులు జరుగుతున్నాయి? దయచేసి ఉన్నతాధికారుల దృష్టి తీసుకుపోయి ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి మాకు అవకాశం కల్పించండి. అంతేగాని ప్రజల్లో అందరూ ఉండంగా అమరవీరుల దినోత్సవం రోజు మాట్లాడటం, అందులో యావత్ ఆంధ్రప్రదేశ్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటుంది. ఆ సందర్భంగా మీరు ఈ విధంగా పోలీసులో మాకు అత్యున్నతమైన మా పోలీస్ అధికారుల గురించి కానీ, మా పోలీస్ కుటుంబ పోలీసు సిబ్బంది గురించి కానీ ఎక్కడైనా అనుచితంగా మాట్లాడితే ఒక క్షణం ఆలోచించండి. మేము వేరే వాళ్ళం కాదు, మీ వాళ్ళం, మీ అందరి కోసం పనిచేసే వాళ్ళం. మీరు ఆలోచించి భవిష్యత్తులో పోలీస్ పరంగా, పోలీస్ ఉద్యోగస్తుల పరంగా మీకు చాలా చరిత్ర ఉంది, మీకు అన్ని విషయాలు తెలుసు. పోలీసు ఉద్యోగుల పట్ల మీరు అనుచితంగా మాట్లాడుకోకుండా, మా మనోభావాలు దెబ్బతినకోకుండా, మా కష్టాలను గుర్తించి మాకు మనోధైర్యాన్ని నింపడానికి ఏదైనా మంచి మాటలు చెప్తారని మిమ్మల్ని పిలిపిస్తే మమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడారని ఈ అనంతపురం జిల్లా పోలీస్ అసోసియేషన్ తరఫున ఈ మాట్లాడిన మాటలన్నీ ముక్తఖండంతో ఖండిస్తున్నాం.
jc ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఆ దినోత్సవాన్ని అక్కడ రెండు ఇన్సిడెంట్లు ఒకే సందర్భంలో జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి సార్ గారు పోలీసుల బలిదానాలను ఉద్దేశించి చాలా గొప్పగా ప్రశంసించడం జరిగింది. ఇక్కడ తాడిపత్రిలో ర్యాలీగా వచ్చేసి పోలీసులను అవమానించే విధంగా jc ప్రభాకర్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలీసులు పవిత్రంగా భావిస్తారు ఆ దినోత్సవాన్ని. అక్కడ రెండు ఇన్సిడెంట్లు ఒకే సందర్భంలో జరిగినాయి. గౌరవ ముఖ్యమంత్రి సార్ గారు పోలీసుల బలిదానాలను ఉద్దేశించి చాలా గొప్పగా ప్రశంసించడం జరిగింది. ఇక్కడ తాడిపత్రిలో ర్యాలీగా వచ్చేసి పోలీసులను అవమానించే విధంగా jc ప్రభాకర్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము.